Praise the lord, హల్లెలూయా. దేవుని నామాన్ని అందరికీ వందనాలండి. మీ బ్రదర్ SAMUEL TEJ. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వివరించుకుందాం. దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన, క్షమించాలి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం నుంచి. అయినా అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందును తప్పించును, మరియు మా కొరకు ప్రార్థన చేయుట మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించిన ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరముల కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యములో ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను. చాలామంది అనుకుంటారండి, మనకి మరణం వస్తే మనం చనిపోతాం, మన స్థితి ఏమిటి, మన పరిస్థితులు ఏమిటి, మనం వెనక ఉన్నవారు ఏమైపోతారు, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ మరణము నుంచి కూడా నిన్ను తప్పించగలిగిన వాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. మరలా ఏమంటున్నాడు చూడండి, ఇక ముందుకును తప్పించును. నిన్ను ఒక్కసారే కాపాడే దేవుడు కాదండి. నీకు ఎన్నిసార్లు ఆపద వచ్చినా, ఇక్కడ మరణం అంటే అర్థం ఏంటంటే అండి, నీకు ఎన్నిసార్లు ఆపదలు వచ్చినా, ఎన్నిసార్లు కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు ఇబ్బందులు వచ్చినా దేవుడు నిన్ను ఆదుకుంటూనే ఉంటాడు. అది నీ నీతిని బట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత నీతిగా, ఎంత యథార్థముగా, ఎంత దయాహృదయము కలిగి ఇతరులకు సహాయం చేస్తూ ఉంటావో, నీ నీతిని బట్టి, నీ సహాయతత్వమును బట్టి, నీ యొక్క గొప్ప ధన్యతను బట్టి, నీ ప్రార్థనను బట్టి దేవుడు మరణము నుంచి నిన్ను తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం కనుక ఆయన ఇక ముందుకును తప్పించునని ఆయన యందు నిరీక్ష గలవారమై ఉన్నాము. ఎంత నీవు నమ్మినా సరే కానీ దేవుని యందు అనుమాన పడకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీకు ఈ కార్యము చేస్తాడనే నమ్మకము, ధైర్యముతో నువ్వు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ నీకు ఏదైనా సమస్య వచ్చిందనుకో, నువ్వు మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవుని మందిరంలో నువ్వు, యెహోవా మందిరంలో నువ్వు ఒక్కరోజు గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినను అందువలన అనేకుల ప్రార్థన ద్వారా, నీ ఒక్క ప్రార్థనే దేవుడు ఏంటంటే వింటాడు. అలాగే నీ కొరకు చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు ఏం చేస్తాడండి? ఆలకిస్తాడు. ఆలకించి, ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే మాకు కలిగిన కృపావరం అంటే మనకు, నాకు, మీకు, మన అందరికీ కలిగినటువంటి కృపావరములను బట్టి నీ ఒక్కరే చేసిన ప్రార్థన కాదు ప్రియ సహోదరి సహోదరుడా. నీ కొరకు, నీ కుటుంబము కొరకు, నీ ప్రజల కొరకు, నీ సంఘము కొరకు, వీరందరూ అయినా నీ కొరకు చేస్తున్నటువంటి ప్రార్థనలను కూడా దేవుడు తన దృష్టిలో ఉంచుకుని ఏం చేస్తున్నాడటండి? అనేకుల విషయమై నీకు మేలు కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. దాని కొరకు, మన కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి మనం ఏం చేయాలటండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీకు మరణము అంటే నీకు ఆపద వచ్చినా, నీకు ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా సరే కానీ నువ్వు మనుషులను ఆశ్రయించుట కంటే ఎవరిని ఆశ్రయించాలండి? దేవునిని ఆశ్రయించాలి. యెహోవా దేవుణ్ణి ఆశ్రయించి, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మకం ఉంచిన ఎడల దేవుడు నీకు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఎవరైనా మీరు ఏదైనా సమస్యల మధ్యలో ఉండి ఒకవేళ దేవుని విషయమై అపనమ్మికగా కలిగి ఉంటే కనుక ఈ వాక్యము మిమ్మల్ని బలపరచులాగున దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మీ brother Samuel Tej. Praise the Lord. Hallelujah.